హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కమెంట్లో చెప్పండి. అలాగే మన వీడియోస్ పోస్ట్ చేసి కూడా 2 డేస్ అయిపోయింది. అంటే మధ్యలో 2 రోజులు గ్యాప్ అయితే వచ్చింది. ఎందుకంటే కొంచెం జలుబు చేసిందనమాట. అందుకు ఇంకా వాయిస్ మారిపోతుంది కదా, అందులోనూ నాకు కొంచెం ఇబ్బందిగా ఉండింది. అందుకని చెప్పేసి వీడియోస్ అనేవి షూట్ చేసినా కూడా పోస్ట్ చేయలేకపోయా. అయితే ఇది సండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఇప్పుడు ఫస్ట్ షాపింగ్కి అయితే వెళ్తున్నాం. అది మీకు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, పట్టీలు అనేవి తెగిపోయాయి. అది అతికించినా కూడా ఉండదు, కొత్తవి తీసుకుంటేనే బెటర్ అని చాలామంది సజెషన్ ఇచ్చారు. అలాగే అమ్మ కూడా అదే చెప్పిందనమాట. మళ్ళీ అది అంటించినా కూడా ఉండదు, మళ్ళీ మళ్ళీ ఊడిపోతుంది, తీసుకునేది ఏదో మంచివి తీసుకోమనింది. అందుకని ఇంకా డైలీ పర్పస్ అంటే హెవీ వెయిట్తో మనం పెట్టుకోలేము. ఆల్రెడీ వెయిట్వి ఇంట్లో ఉన్నా కూడా ఇష్టం అనిపించదు కదా అని చెప్పి అప్పుడు నేను 2.5 తులంలో డైలీ వేర్ పర్పస్ తీసుకున్నా. ఇంకా అవి మనకి ఎక్కువ రోజులు రానప్పుడు వేస్ట్ కదా, మనం పాతవి తీసేసి కొత్తవి తీసుకున్నా వేస్టేజ్, అది అంతా మనకి మనీ లాస్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ మెషిన్ మెటీరియల్ తీసుకోకుండా హ్యాండ్మేడ్ మెటీరియల్ పట్టీలే తీసుకున్నా. ఇదన్నమాట, సింపుల్గా ఉంది. ఇలా ఎక్స్ట్రా మువ్వ వచ్చింది, నేను ఫస్ట్ టైం తీసుకున్నాను. టోటల్ 5000 అయింది. పాతవి తీసేస్తే 2000 వచ్చాయి. మన చేతుల మీద 3000 అలా పడ్డాయి అన్నమాట ఎక్స్ట్రాగా. ఇంకా వస్తూ వస్తూ నాన్ వెజ్ అది తీసుకొని వచ్చేసాము. సండే కదా, నాన్ వెజ్ రెసిపీస్ కంపల్సరీ. అయితే చెప్పాను కదా జలుబు ఉందని చెప్పేసి ఏమో కొంచెం లో ఫీవర్ కూడా అనిపిస్తుందని నేను ఇవాళ నాన్ వెజ్ తినాలనుకోలేదు. సరే పిల్లలు ఈయన తింటారు కదా అని చెప్పి మటన్ కర్రీ ఒకటి గ్రేవీగా చేయమంటే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మసాలా కోసం ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేశాను. కొబ్బరి పొడి, సాయి జీరా, లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, కొంచెం కాజు, వాటర్ వేసి పేస్ట్ పట్టేస్తా. అలాగే మటన్కి ఏంటంటే కొంచెం పసుపు, ఉప్పు, కారం, లైట్గా ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో వండుతానమాట మటన్ అనేది, గిన్నెలో అస్సలు వండను. ఇందులో కొంచెం తాలింపు వేసేసి మిర్చి, ఆనియన్, అలాగే 2 లవంగాలు అవి ఇవి వేసి కొంచెం పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా పచ్చివాసన పోయిన తర్వాత కలిపి పెట్టిన మటన్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇదంతా ఏంటంటే కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక్క 5 నిమిషాలు విజిల్ ఒకటి, గ్యాస్ కట్ ఒకటి తీసేసి మూత పెట్టి ఉడికించాలి. మనకు కొంచెం వాటర్ అనేవి వచ్చేస్తాయి ఇందులో. అది కూడా కాస్త కుక్ అయిన తర్వాత టమాటాలు ఒక 2 తీసుకున్నాను. అది చిన్నగా చాప్ చేసి అందులో వేసి, ముందు గ్రేవీ పట్టాను కదా మిక్సీ, అది కూడా యాడ్ చేసి దానికి సరిపడా వాటర్ కూడా వేసి ప్రెషర్ పెట్టేసాను అనమాట. ఒక 5 విజిల్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా చెప్పాను కదా నేను నాన్ వెజ్ తినట్లేను, లో ఫీవర్గా ఉంది అని చెప్పి.
ఇక్కడ పనీర్తో బిర్యానీ చేద్దాం అనుకున్నా. ఇప్పుడు కర్రీ చేస్తే మళ్ళీ పిల్లలు కూడా తినాలనిపిస్తుంది, పనీర్ అంటే ఇష్టం కదా. ఆల్రెడీ మటన్ చేసేసాను. ఇంకా అదే రైస్ అంటే మా వారు బగారా వేయమన్నారు. నేనేమంటే ఇట్లా కొంచెం బిర్యానీ లాగా చేస్తే బాగుంటుంది కదా, మీరు తిన్నట్టు ఉంటుంది నేను తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి, కానీ నాకు కర్రీ అవసరం అనేది ఉండదు బిర్యానీ ఉంటే అని చెప్పి ఇలా చేస్తున్నా. పనీర్ ఎంత కావాలో అంత తీసుకున్నాను. అది చక్కగా ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసా. ఎప్పుడూ అసలు అడుగంటలేదు పనీరు, ఈసారి ఫస్ట్ టైం అలా అడుగంటేసింది. తర్వాత ఇంకా ఇదిగోండి పెద్ద గిన్నె పెట్టేశాను. ఒకేసారి 2 పూటలకు సరిపడా వండేస్తున్నా. ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం నెయ్యి, ఆయిల్ 2 యాడ్ చేసి వేయించాను. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, మనకి గ్రేవీ కావాలి కదా బిర్యానీ కోసం, అందుకు అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఇటువైపు రైస్ కూడా ఉడికించేస్తా. ఆల్రెడీ బాస్మతి రైస్ని నానబెట్టేశాను. ఒక పెద్ద గిన్నెలో తీసుకున్నాను. అందులో వాటర్ ఎంత కావాలో వేసుకొని బిర్యానీ మసాలా అంతా వేసాను. అంటే సాయి జీరా, లవంగా, చెక్క, బిర్యానీ పువ్వు, స్టార్ ఫ్లవరు, ఇంకా నల్ల ఇలాచీ, బిర్యానీ ఆకు, ఇవన్నీ, కొంచెం పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసము, సాల్ట్, ఆయిల్ ఇదంతా వేసి మరిగించేసా. ఇందులో ఇంకా నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేస్తాను. ఇది మనకు 80% అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం పుల్లలు పుల్లలుగా ఉన్నప్పుడే తీసేస్తా. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ గ్రేవీకి కూడా టమాటా కుక్ అయిపోయింది. అందులో కొంచెం ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత అది కొంచెం కలిపేసి కొత్తిమీర, అలాగే కొంచెం పెరుగు, ఇదంతా చక్కగా కలిపేసి పన్నీర్ పీసెస్ యాడ్ చేసి ఈ గ్రేవీ అంతా పన్నీర్తో సహా పక్కన పెట్టేసా. పక్కన పెట్టేసి అడుగున కొంచెం గ్రేవీ ఉంచి రైస్ కుక్ అయ్యాయి కదా, అదంతా ఒక లేయర్ వేసాను. పైనుంచి బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఆ పన్నీర్ పీసెస్తో గ్రేవీ మొత్తం కలిపి ఇందులో యాడ్ చేసేసా. మళ్ళీ పైనుంచి ఫైనల్గా రైస్ వేసాను. ఇలా అయితే లేయర్ వైజ్గా ఉంటుంది. పెట్టుకున్న ప్రతిసారి వడ్డించుకున్నప్పుడు పన్నీర్ పీసెస్ కూడా వస్తాయి. అదే మొత్తం టోటల్ అడుగున ఉన్నాయనుకోండి పన్నీర్ పీసెస్, పెట్టుకునేటప్పుడు సరిగా రాదు. ఇలా అయితే బిర్యానీ టేస్ట్ కూడా బాగుంటుంది. పైన పైన వైట్ రైస్ లేకుండా చక్కగా మసాలాతో సెట్ అయిపోయి ఉంటుందన్నమాట. పైనుంచి కొంచెం నెయ్యి, అలాగే బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి ఒక్క 10 నిమిషాలు దమ్ పెట్టేశాను. అది అలా దమ్ అయ్యేలోగా ఇక్కడ మటన్ చూసాను అనమాట. విజల్ తీసి చక్కగా వచ్చేసింది. ఈవెన్ నేను టేస్ట్ కూడా చేయలేదండి. నాకే కొంచెం చెప్పాను కదా బాగా లోపల ఫీవర్ లాగా అనిపించింది, అందుకని బాగుందన్నారు, చాలా బాగా వచ్చిందన్నారు. అలాగే ఇక్కడ కొంచెం రైతా చేస్తున్నా. కీరా, ఆనియన్, అలాగే క్యారెట్ అనమాట. లైట్గా సాల్ట్ అది వేసేసి కీరా ఇంకా బిర్యానీ నాకు సరిపోతుంది. వీళ్ళు ఇంకా మటన్ కర్రీతో తినేస్తారు. అంతా వంటంతా నైట్కి సరిపడా ఒకేసారి వండేసాను అనమాట.
బిర్యానీ కుక్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఆగి తీసాననమాట. చాలా బాగొచ్చింది. రైస్ కూడా మనకి ఎక్కడ కూడా టచ్ అవ్వకుండా ఇలా పొడి పొడిగా బాగొచ్చిందనమాట. చూడండి, ఇప్పుడు వడ్డించేటప్పుడు చక్కగా పన్నీర్ పీస్ కూడా వచ్చేస్తుంది. అదే అడుగున ఎక్కడో ఉందనుకోండి, పెట్టుకునేటప్పుడు <laughs> అసలు రాదు. ఇంకొకటి పీసెస్ కూడా మెత్తగా అయిపోతాయి, ఒక మాదిరిగా ఉంటాయన్నమాట. లంచ్ ఆఫ్టర్ అందరం ఒక 1 అవర్ ఫుల్ నిద్రపోయాము. ఇంకా తర్వాత అందరం మేడపైకి వచ్చేసాం. అందరం తలా ఒక చెయ్యేసి ఈరోజు మొక్కల పని పెట్టుకోవాలనుకున్నాం. మొక్కల పని అంటే పెద్దగా ఏం లేదు. ఇందులో కలుపులు బాగా పెరిగాయన్నమాట. ఈ మధ్యకాలంలో అసలు పట్టించుకున్నది లేదు. అయితే చెప్పాను కదా లాస్ట్ టైమ్ ఈ మొక్కల్లో పిచ్చి మొక్కలు అవి బాగా ఎక్కువ పెరిగాయని చెప్పి, ఇవి ఒకటి తీసేసి ఎలాగో ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మొక్కల కోసం కొంచెం పందిరిలాగా వేద్దాము అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అందుకని చెప్పేసి ఒకేసారి ఇవన్నీ తీసి మనకి మిద్దె మొత్తం కూడా నీట్గా ఊడ్చేసుకొని ఆ తర్వాత ఈ పని పెడదాం అనుకున్నాం. చూడండి అసలు ఎన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయో. అవన్నీ తీసి ఒకేసారి ఊడ్చేసి, ఇదిగో వీళ్ళు ముగ్గురు పాపం భలే చేశారండి. అంటే ముందే కొంచెం ప్రీ ప్లాన్డ్గా అటువైపున మనకి ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అందులో సిమెంట్ వేసేసి కర్ర పెట్టేసి తయారు చేశారనమాట మా వారు. అదేంటంటే చాలా గట్టిగా ఉంటుంది, ఇంకా గాలి వచ్చినా కూడా మనకి ఇదన్నీ ఊడదనమాట. దీన్ని ఏంటంటే మంచిగా జాయింట్ చేస్తూ ఆ పెద్ద అబ్బాయికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే కట్టేస్తున్నాడు అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్కి కొంచెమైనా సర్వైవ్ అవుతాయి కదా ఎండలో అని చెప్పి ఇలాగా వేసాం. ఇప్పుడు కొన్ని మొక్కలు ఉండగలుగుతాయి ఎండలో, కొన్ని మొక్కలు అసలు ఉండవు. వాటిని అలా చూస్తూ ఉంటే మనకే అదోలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇలా అయితే ప్రెజెంట్ వేసాము. మళ్ళీ ఇది మారుతుంది, దీన్ని ఇంకా కొంచెం హైడ్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే మొక్కలకి వాటర్ వేయడానికి కాస్త ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా అదొకటి <laughs> సమ్మర్ కోసం మొక్కలకి అలా ఒకటి చేసాము ఈరోజు. అలాగే కుండ, ఈ కుండ పెట్టమని మా చిన్నబ్బాయి లాస్ట్ వీక్ నుంచి అడుగుతున్నాడు. నేను పెట్టలేదని చెప్పి ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోవడం స్టార్ట్ చేశాడు. ఇంకా చాయిస్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, అందుకని కింద మన రూమ్లో ఈ కుండ లాస్ట్ ఇయర్దే మీరు చూసే ఉంటారు, అదొకటి తెప్పించా. అయితే వైట్గా గారలాగా పట్టేసిందనమాట బయటంతా కూడా. దాన్ని చక్కగా వాటర్ వేసేసి మనం తడి ఉండగానే ఒక పీస్తో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు వేసి రబ్ చేసేసాను అనమాట. కొంతవరకు పోయింది, అంత క్లియర్గా పోయిందని చెప్పను, కొంతవరకు అయితే పోయింది. ఇంకొకటి మట్టి కుండల్ని మనం సోపు కానీ గిన్నెల సోప్ కానీ వేసి కడగడానికి చాయిస్ ఉండదు. వాటిని ఇలా సాల్ట్తో క్లీన్ చేయడమే బెస్ట్ ఆప్షన్ అనమాట.
మట్టి కుండ మాత్రమే కాదు, మట్టి పాత్రలు ఏవైనా మనం వండుకునేవైనా సరే మనము కిచెన్‌లో యూజ్ చేసే సోప్‌తో అలా క్లీన్ చేయకూడదు. ఆ స్మెల్ అనేవి అలా పట్టేస్తూ ఉంటాయి అవి. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఏం చేస్తున్నానంటే కిచెన్ కౌంటర్ టాప్ ఆపోజిట్ గట్టు ఉంది కదా, ఆ గట్టంతా క్లీన్ చేసేస్తున్నా. ఈ ప్లేస్‌లో ఏంటంటే నేను గ్రైండర్ పెట్టుకునేదాన్ని. గ్రైండర్ కానీ ఫ్రూట్స్ కానీ అలా పెట్టేదాన్ని. అయితే ఇప్పుడు ఆ గ్రైండర్‌ని కూడా పైన కబోర్డ్‌లోకి సర్దేశాను. అంతా కూడా క్లియర్ చేసేద్దామని చెప్పి. ఇంకా సేమ్ లాస్ట్ ఇయర్ ఎలా పెట్టానో అలాగే పెట్టుకున్నానండి కుండని. ఇదేమంటే పాట్స్ పెడతాం కదా, పాట్ స్టాండ్, అది ప్లాస్టిక్దే, కాకపోతే కుండ వెయిట్‌ని చక్కగా మోస్తుంది. ఇంకా కుండ కూడా నీట్‌గా కడిగేసాను కదా, మంచినీళ్ళు అనేవి పోసేసి ప్యూరిఫైయర్వి ఇంకా క్లోజ్ చేసేసాను అనమాట. ఇంకొకటి ఇక్కడ నేను ఒకటి చెప్పాలి మీకు. ఈ కుండకి బయట వైట్ ప్యాచ్ లాగా ఉండింది కదా, దాన్ని అంతా కూడా లైట్ ఆయిల్ ఉంటుంది కదా మన వంట నూనె, దాంతో లైట్ చిన్న క్లాత్ పెట్టి అలా రబ్ చేశాను అనమాట, కొంచెమైనా కవర్ అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పటికైతే <laughs> నీట్గానే ఉంది అనిపించింది. అదొక పని అయిపోయింది. అలాగే కిచెన్ కౌంటర్ టాప్ అంతా ఇవాళ డీప్ క్లీన్ చేసేయాలనుకున్నా. మార్నింగ్ అంటే ఏదో సింపుల్ బ్రేక్ఫాస్ట్ అది చేసి వెళ్ళిపోయాను. ఎండ ఎక్కువ కాకముందే వచ్చేయాలని చెప్పేసి. మొత్తానికైతే పట్టీల పని కూడా అయిపోయింది ఈరోజు. స్టవ్ అంతా చాలా జిడ్డు పట్టినట్లుగా అనిపించింది ఒక మాదిరిగా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్గా ఉండదు కదా, అందుకని చెప్పేసి ఈరోజంతా ఇలా డీప్ క్లీన్ చేసేసిన. ఇంకొకటి ఈ మధ్య రెగ్యులర్గా ఒక కామెంట్ వచ్చిందండి, అక్క గ్యాస్ స్టవ్తో జాగ్రత్త, అది గ్లాస్ టాప్ కదా, చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా వరకు అంతా పేలిపోతున్నాయి అలాగా అని చెప్పేసి. ఒకటేనండి, నేను ఇంతవరకు పాటించింది అయితే ఏంటంటే, వంట అయిపోగానే వెంటనే వేడిగా ఉన్నప్పుడు స్టవ్ పైన వాటర్ వేసి లిక్విడ్స్ వేసి కడగడం అయితే రాంగ్ ఆప్షన్ అనమాట. ఎప్పుడు నేను అలాగ చేయను. ఇప్పుడు మధ్యాహ్నం ఎప్పుడో లంచ్ అయిపోయింది కదా, ఆ కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ క్లియర్ చేశానే కానీ స్టవ్ అనేది కడగలేదు. ఒకవేళ నాకు ఓపిక ఉండుంటే జస్ట్ టిష్యూతో అంతా తుడిచి పక్కన పెట్టేసి నైట్ టైమే కడిగేదాన్ని, లేదా ఈవినింగ్ అలా కడిగేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా చేసుకున్నాను. అలాగే ట్యాప్స్, షింక్ అంతా కూడా క్లీన్ చేసా. 15 డేస్కి ఒకసారి నేను ఈ షింక్లో మనకి పైప్ ఉంటుంది కదా, వేస్ట్ ఏదైనా మన ఫుడ్ వేస్టేజ్ అంతా అందులో ఇరుక్కొని మోరీ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. అలా రాకుండా 15 డేస్కి ఒకసారి అలాగా ఈ షింక్ అంతా ఒకసారి నీట్గా కడిగేసి డ్రైన్ ఎక్స్పర్ట్ అని దొరుకుతూ ఉంటుంది, అదొకటి వేసేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అందులో వేసేస్తే మొత్తం క్లియర్ అయిపోతుందన్నమాట. అలాగే మనకి స్మెల్ అనేది కూడా రాదు, నీట్గా ఉంటుంది. ఇంకా బొద్దింకలు అలాంటివి అవి రాకుండా బాగుంటుందన్నమాట. అదొకటి చేస్తూ ఉంటా. అలాగే కౌంటర్ టాప్ మీద కూడా చిన్నగా ఇవన్నీ కూడా సర్దేసుకున్నా. మెయిన్ థింగ్ ఏంటంటే కౌంటర్ టాప్ మీద ఎక్కువ వస్తువులు ఉంటే మనకు పని ఎక్కువ అయిపోతుంది. అలాగే ఏదో ఒకటి పెడుతూ ఉన్నామనుకోండి, వాటి కింద డస్ట్ చేరడము, మళ్ళీ అవి క్లీన్ చేయడము, అవసరమైన వాటికే పెట్టుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. నేను అందుకని ఎక్కువ ఏం పెట్టను. అసలు ఆయిల్ క్యాన్స్ కూడా అక్కడ పెట్టడం మానేశాను నేను. ఇంకా తర్వాత అలా మొత్తం కూడా క్లీన్ అయితే అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ పెసరట్టు కోసం నానబెడుతున్నా. 1.5 గ్లాసు పెసలు తీసుకుంటే ఒక పావు గ్లాస్ వరకు బియ్యం వేసి కడిగేస్తున్నా. ఈ మధ్య మొలకలు డే బై డే అలా పెడుతున్నానండి. ఇప్పుడు పెసలు నానబెట్టేసరికి సడన్గా గుర్తొచ్చింది, ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం కదా, అలా ఒకేసారి రెండు పెట్టేస్తున్నా. ఇంకా వీటిని శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసేయడమే. నెక్స్ట్ డే చక్కగా గ్రైండ్ చేసేసి వీళ్ళకి పెసరట్టేసిస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఇలా ఏవి కూడా మర్చిపోకుండా చక్కగా నెక్స్ట్ డే కోసం అన్నీ సెట్ చేసేసుకున్నా. ఈ సండే అయితే అసలు ఎలా గడిచిందో తెలీదు, అంతా బిజీ బిజీగా ఉంటున్నట్లుగానే అనిపించింది. ఏదో హాలిడే అని అనుకుంటాం కానండి, మన పనులకు మాత్రం సెలవు ఉండదు. అలాగని పని వదిలేసి కూడా ఖాళీగా ఉండలేం కదా. ఇలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటేనే కిచెన్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ డే మనకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. మరి ఇది ఇవాల్టి వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో ఇంతవరకు చూస్తే ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.